ప్రతి ఇంట్లో ఎలా ఉంటుంది అంటే అందరూ తినకపోనివి, అందరూ వదిలేసినవి ఆడవాళ్ళే తినాలి అన్నట్టుగా ఉంటుంది. అలా అనమాట. ఏదైనా పోయినా సరే మనం మాత్రమే తట్టుకోలేము కదా, ఇంట్లో ఆడవాళ్ళు అయితే అస్సలు తట్టుకోలేరు. ఇంక మగవాళ్ళు అయితే అంటారు సరేలే పడేయనిలే, పిల్లలకు కూడా తెలియదు. కానీ మనకు మాత్రం ఆ విలువ అయితే తెలుస్తుంది కదా, ఏవి వేస్ట్ చేయకూడదు, అన్నీ యూజ్ చేయాలి అన్నట్టుగా. ఇవి ఏంటో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. అయితే 1 kg 450 rupees అనమాట. తీసుకొచ్చి 1 మంత్ అవుతుంది. ఇంట్లో 1-2 టైమ్స్ పిల్లలకైతే చేసి పెట్టాను. నచ్చలేదనేసి అయితే అప్పటి నుండి తినడం లేదు. ఇంకెలా అయినా వేస్ట్ చేయకూడదు, ఏదో ఒకలా చేసాను మనమైనా తినేయాలి అన్నట్టుగా ఉంటుంది కదా. ఏవైనా తెచ్చినవి అంత డబ్బులు ఇచ్చుకొనివి వేస్ట్ చేయకూడదని నా దృష్టిలో ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసుకొని మంచి రెసిపీ అయితే చేశాను అనమాట. ఇవి చాలా హెల్దీ కూడా, మీకైతే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా. సో కామెంట్లు అయితే కామెంట్ చేయండి ఇవేంటి అనేది. నెక్స్ట్ వీడియోలో అయితే దీని రెసిపీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఉంటుంది. ఇందులో కొంచెం బియ్య పిండి కూడా వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఎప్పుడు తినము అనుకునేది కూడా అంత టేస్ట్గా అనిపించి ఫుల్గా తినామన్నమాట. నేను మా అమ్మ అయితే కలిసి చేసాము. సో బాగా అనిపించింది. ఇదే అనమాట వీడియో. ముందు వీడియోస్.